హలో అందరికీ, welcome to my channel. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. గుడికి వెళ్తున్నాము. ఏంటి చాలా వీడియోస్ పెడుతుంది గుడి అనుకుంటున్నారా? మేము చాలా వెళ్తాము టెంపుల్స్కి. అంటే రీసెంట్ టైంలో నుంచి బాగా వెళ్తున్నాం. వన్ ఇయర్ వరకు మేము వెళ్ళలేదు. సో వన్ ఇయర్ వెళ్ళలే కదా, సో ఇప్పుడు బాగా తిరుగుతున్నాం అన్నమాట టెంపుల్స్కి. అయితే ఎందుకు వెళ్ళినామంటే మా అత్త మామ వాళ్ళది యానివర్సరీ ఉండే, 27th or 28th anniversary అనుకుంటా. అయితే మేము వెళ్ళేసరికి గేట్స్ అన్నీ క్లోజ్ ఉండే టెంపుల్ ముందు. సో ఆంటీ వాళ్ళు ఎవరు లేకుండే, వాళ్ళకి కాల్ చేస్తే వస్తున్నా అన్నారు. సో అప్పటి వరకు ఏం చేయాలని చెప్పేసి మేము అక్కడ గుడి బయట మొత్తం చెత్త చెత్త ఉంటుంది కదా, ఊరికి వెళ్ళిందంట ఆంటీ. సో అందుకే అట్లా ఉంటే మేము క్లీన్ చేసినాం అనమాట, ఏం చేయాలి అంతసేపు అని. అంటే దేవునికి సేవ చేస్తే చాలా మంచిది కదా, అదృష్టం ఉండాలి నీకు. సో మాకు ఇక ఎవ్వరు లేకుండే కదా అటు వాళ్ళ టెంపుల్ వాళ్ళు, మేము ఏం చేయాలని చెప్పేసి అక్కడ మొత్తం క్లీన్ చేస్తుండే. ఇక తర్వాత కొద్దిసేపటికి ఆంటీ వాళ్ళ అబ్బాయి వచ్చిండు. అబ్బాయి వచ్చి పూజ చేసిండు అనమాట లోపల దేవుని దగ్గర. అంటే బయట గేట్ ఓపెన్ ఉండే, మెయిన్ గేట్ దేవుని ఉంటుంది కదా, అది లాక్ ఉండే దానికి. సో అన్న వచ్చి క్లీన్ చేసిన తర్వాత పూజ చేసిండు అనమాట ఆ అన్ననే. ఈ టెంపుల్కి పెద్ద హిస్టరీ ఉందన్నమాట. ఆంటీ వాళ్ళ టెంపుల్ అనేసి ఎందుకన్నా అంటే, ఆ ఆంటీ ఒకరోజు బతుకమ్మ పండుగ ఉంటుంది కదా, అప్పుడు పువ్వుకి వెళ్ళిందంట. అయితే అక్కడ ఆమెకి కొన్ని విగ్రహాలు కనిపించినాయి అంట. సో అదే నైట్ అట్లనే ఇడిచిపెట్టేసిందంట ఏ విగ్రహాలు అని. సో అదే నైట్ ఆమెకి దేవుడు కలలు వచ్చి చెప్పిండనమాట, వెంకటేశ్వర స్వామిని నేను నాకు గుడి కట్టి అనేసి కలలు వచ్చి చెప్తే ఆమె ఊరు వాళ్ళందరితోటి మాట్లాడి గ్రామ పంచాయతీ హెడ్ ఉంటాడు కదా, తనకి చెప్తే వాళ్ళు డబ్బులు ఇచ్చి గుడి కట్టించిందనమాట. సో అప్పటి నుంచి ఈ ఆంటీయే సేవ చేస్తుంది ఈ గుడికి, ఆమెనే పూజ చేస్తుంది డైలీ, మొత్తం క్లీన్ చేస్తుంది ఆమెనే. మేము వెళ్ళిన రోజు ఆ ఆంటీ లేకుండే, ఊరికి వెళ్ళింది. సో మేము ఆ రోజు చేసినుండే అంతే. ఆ ఆంటీ డైలీ ఆమెనే చేస్తుందంట. ఆంటీ లేరు కాబట్టి వాళ్ళ అబ్బాయి వచ్చిండనమాట.
ఈ గుడి మాకెట్లా తెలుసు అనుకుంటున్నారా, ఆంటీ వాళ్ళ టెంపుల్? అయితే మా మామయ్య అదే రూట్ నుంచి డ్యూటీకి వెళ్తాడనమాట. అప్పుడు ఏదో చిన్న ఇన్సిడెంట్ అయితే ఈ దేవునికి మొక్కిండనమాట మా మామయ్య. సో అప్పటి నుంచి వాళ్ళకు మంచిగా అనిపించి ఈ టెంపుల్కి బాగా వెళ్తుండేనంట. నా పెళ్ళైనాక కూడా నేను వెళ్ళడం థర్డ్ ఆర్ ఫోర్త్ టైం అనుకుంటా. మాకు కూడా మంచిగా అనిపించింది, అనుకున్నవి తీరుతాయి అన్నమాట కోరికలు మాకైతే. సో అందుకే మేము అక్కడికి బాగా వెళ్తాము. వెంకటేశ్వర స్వామి అంటే కొంచెం ఎక్కువ పూజిస్తారనమాట మా ఇంట్లో, మా మామయ్య కానీ మా అత్త కానీ. సో మా చిన్నోనికి కూడా ఫస్ట్ పుట్టి వెంట్రుకలు కూడా తీసింది కూడా తిరుపతిలోనే.
క్లీన్ చేస్తుండగానే ఆ అన్న వచ్చిండు. అదే ఆంటీ వాళ్ళ అబ్బాయి అన్న కదా అన్న. ఆ అన్న వచ్చి లోపల క్లీన్ చేస్తుండే. క్లీన్ చేసేటప్పుడు మా అత్త మామ వాళ్ళందరూ ఫ్లవర్స్ తీసుకొని వచ్చిర్రు. అంటే బయట చెట్లు ఉండే, దానికి తెంపుకొని వచ్చిర్రు. మేము ఇక అదొకటి ఇదొకటి పని చేస్తుండే బయట, గుడి బయట. తర్వాత మా చిన్నోడు మా అత్త చూడండి ఎట్లా మొక్కుతున్నారో లోపలికి వెళ్ళి. మా చిన్నోడు క్యూట్గా మొక్కుతుండు. బయటకు వచ్చిన తర్వాత బయట కూర్చొని ఆడుతూ ఉండు. ఇంకా దేవుని దగ్గర మొత్తం అయిపోలే అనమాట పూజ చేయడము. సో అంతసేపు ఏం చేయాలని చెప్పేసి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తుండే మేము ఇక అందరము, మా అత్త మామ నేను మా చిన్నోడు మా హస్బెండ్. చాలా విశాలంగా ఉంటుంది ప్లేస్. ఇట్లా చెట్లు అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇట్లా ఉంటుంది అక్కడ టెంపుల్ దగ్గర సైలెంట్గా. మనకు ఎప్పుడన్నా ఏమన్నా మనసు బాగాలేనప్పుడు ఇక్కడ వచ్చి చూస్తే మంచిగా అనిపిస్తుంది. మా మామయ్య ఇంకా కొబ్బరికాయ కొట్టిన తర్వాత అన్న పూజ చేస్తుండే. పూజ అయిపోయిన తర్వాత మా అత్త మామ వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు. మా చిన్నోడు చూడండి ఇంటికి వెళ్తుండే ఎట్లా డ్యాన్స్ చేస్తుండో.
ఏం పట్టుకొస్తలేడేమో ఏం చేద్దాం?
ఇంకా ఇంటికి వెళ్ళిపోయినాం. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇక టైం పాస్ చేస్తుండే. మా కోడలు వచ్చిందనమాట. ఆమెతోటి ఇక చాలా టైం పాస్ అయ్యింది. ఎప్పుడు రమ్మంటే అస్సలు రాదు మా ఇంటికి. సెలబ్రేషన్స్ చేసినుండే, నార్మల్గానే చేసినాము కేక్ కటింగ్. దాని తర్వాత ఇక ఫుల్ వెరైటీస్ చేసుకున్నాం ఫుడ్. మా చిన్నోడు చూడండి ఎట్లా కూర్చొని చూస్తున్నాడు. ఇక ఫుడ్స్ ఏముంటాయి, ఇక బగారా రైస్, చికెన్, మటన్ ఇవన్నీ తినని వాళ్ళకి ఆలు ఫ్రై అవన్నీ ఉండే, పెరుగు, పచ్చి పులుసు అవన్నీ వెరైటీస్ ఉండే అన్నమాట. అంతే ఈ వీడియో. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, పక్కనే ఉంటుంది.